చూసి మన పెద్దలు, మన స్టేజ్ మీద ఉన్న పెద్దలను చాలా ఆనందంగా ఉన్నారు. ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా అన్ని విధాలుగా కూడా ఈరోజు మన గిరిజన ప్రాంత అభివృద్ధి, మన గిరిజన సంక్షేమం, ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడి యొక్క బాగోగులు చూసుకోవడానికి హామీ ఇచ్చడానికి వచ్చారు మన lokesh బాబు గారు. అదేవిధంగా రానున్న 5 సంవత్సరాలు మీ భవిష్యత్తు, మన అందరి భవిష్యత్తు, మన గిరిజన ప్రాంత ప్రజలందరి భవిష్యత్తు నా బాధ్యత అంటూ ఒక నినాదంతో వచ్చారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా తండ్రితో సమానం అయినటువంటి మీ అందరికీ తెలుసు. మా నాన్నగారు కానీ సివేరి సోమన్న గారు కానీ చనిపోవడం జరిగింది. ఆ రోజు చాలా మంది ఇక్కడున్న ప్రజలే, ఇక్కడున్న కార్యకర్తలే, ఇక్కడున్న మా తెలుగుదేశం కుటుంబ సభ్యులే మన ఇంటికి రావడం కూడా జరిగింది. ఆ రోజు వచ్చి మరి ఏదైతే భరోసా ఇచ్చారో ఆ భరోసా మరి సివేరి కుటుంబం కాదు, ఆ భరోసా kidari కుటుంబానికి కాదు, ఆ భరోసా రాష్ట్రం మొత్తం మీద ఉన్న 40 లక్షల మంది గిరిజన ప్రజలందరికీ ఇచ్చిన భరోసాని మీ అందరికీ తెలియజేసుకున్నాను. ఈరోజు అన్ని విధాలుగా కూడా మనకి రక్షించిన మన రాష్ట్రంలో మన మంత్రివర్యులుగా పనిచేశారు మన కొణతాల రామకృష్ణ గారు. అదేవిధంగా మన దేశంలో మంత్రివర్గంలో పనిచేసిన మన కిషోర్ చంద్రదేవ్ గారు ఉన్నారు. అన్ని విధాలుగా కూడా మన బాక్సైట్ విషయంలోనైతేనేమి, మన హౌసింగ్ విషయంలోనైతేనేమి, కరెంటు విషయంలోనైతేనేమి, నీటి సమస్యలు అయితేనేమి, అన్ని విధాలుగా కూడా మనకి అండా దండగా ఉండి గడిచిన సంవత్సరాల్లో మీ అందరికీ సేవలు అందించిన వ్యక్తులు. ఈ రోజు మీ అందరి ముందుకు వస్తున్నాం, ఒకటే నినాదంతో వస్తున్నాం. మన కుటుంబాలు చితికిపోయి ఉన్నాయి. ఇద్దరు గొప్ప నాయకులు, మీ ప్రజాదరణ కలిగిన నాయకులు, మీ ప్రేమానుబంధాలు కలిగిన నాయకులు, మీ ప్రేమ ఆప్యాయతలు కలిగిన నాయకులు, ఇద్దరు నాయకులు మరి అత్యంత క్రూరంగా చనిపోవడం జరిగింది. అలాంటి నాయకులు చనిపోయిన తర్వాత దిశానిర్దేశం లేని మన అరకువేలు నియోజకవర్గానికి ఎటువంటి పరిస్థితుల్లో మరి సంక్షేమం కానీ అభివృద్ధికి కానీ ఎక్కడా లోటు జరగకూడదని, ఎక్కడా ఆగకూడదని చెప్పి ఈరోజు lokesh గారికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో అంతే ప్రాధాన్యత మన గిరిజన ప్రజలకు కూడా ఇవ్వడం అనేది గౌరవ ముఖ్యమంత్రి గారికి మా గిరిజనులందరి తరఫున శిరసు మించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అన్ని విధాలుగా కూడా మన ఆదుకుంటూ వచ్చారు. ఈరోజు గొప్ప గొప్ప కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది. మన హౌసింగ్ నుంచి సుమారుగా 20,000 ఇల్లు కేవలం మన నియోజకవర్గంకి ఇవ్వడం అంటే సామాన్య విషయం కాదని మీ అందరికీ తెలియజేసుకున్నాను. జగ్జీవన్ జ్యోతి కార్యక్రమంలో ప్రతి కుటుంబానికి 100 యూనిట్లు ఉచితం కరెంట్ ఇస్తున్నాం. ఇంతకు ముందు ప్రభుత్వాలు ఇచ్చే కరెంటు బట్టలు ఎండు పెట్టుకోవడానికి వైర్లు మాత్రం ఉపయోగపడే తప్ప ఎక్కడ కూడా ఇంట్లో వెలుగులేని పరిస్థితి వచ్చింది. కానీ ఈరోజు ప్రతి కుటుంబంలో, ప్రతి ఇంట్లో, మన ప్రతి ఇంట్లో కూడా ఎక్కడ కూడా డబ్బులు కట్టకుండా 100 యూనిట్ల వరకు ఉచిత కరెంటు వినియోగించుకుంటున్న ప్రతి గిరిజన కుటుంబ సోదరులందరూ కూడా చెప్పే ఒక విషయం ఒకటే, మా కుటుంబంలో వెలుగు నింపాం, మీ కుటుంబాల్లో వెలుగు నింపడానికి ఎంత ముందుకు ముందుకు వస్తున్నారని ఒకరోజు అడిగాను. అందరు కూడా చెప్పిన విషయం ఒకటే, మన రాష్ట్రంలో వెలుగు నిండాలంటే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతే తప్పితే కానీ మన రాష్ట్రానికి మరి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయని ఆ రోజు 2014లో మరి నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి చేయడం జరిగింది. అంతకంటే ఎక్కువగా బలంగా, అంతకంటే ఓపికగా, అంతకంటే పిడుకులు పట్టి ఈరోజు ప్రజలందరూ గౌరవ ముఖ్యమంత్రి గారిని మళ్ళీ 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 మన ముఖ్యమంత్రి గారిని చూడాలని అందరూ కోరుకుంటున్నారు. ఈ రోజు ఇక్కడికి వచ్చిన డ్వాక్రా అక్క చెల్లెలు ఉన్నారు. అందరి కళ్ళల్లో, అందరి జీవితాల్లో, అందరు మన బతుకుల్లో కూడా వెలుగునిచ్చి ఎక్కడ కూడా వాళ్ళందరి ఆత్మవిశ్వాసాన్ని పెంచి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా 20,000 రూపాయలు చొప్పున పసుపు కుంకుమ ఇచ్చి ఆదుకున్న ఏకైక అన్నయ్య మన గౌరవ ముఖ్యమంత్రి గారని మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ చెప్తున్నది ఒకటే, ఈరోజు మీకు ఇది చెప్పాల్సిన విషయం. నాన్నగారు చనిపోయిన తర్వాత నన్ను దగ్గరికి తీసుకొని గుండెల్లో పెట్టుకొని సొంత బిడ్డ కంటే ఎక్కువగా చూసుకున్న గౌరవ ముఖ్యమంత్రి గారి కోసం నా ప్రాణాలైనా అర్పిస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఆ రోజు ప్రజాసేవ కోసే మా నాన్నగారు కానీ అబ్రహ్మణ గారు కానీ వాళ్ళ నాన్నగారు కానీ ప్రాణాలు అర్పించడం జరిగింది. ఈరోజు నేను కూడా సిద్ధంగా ఉన్నాను. చదువుకున్న వ్యక్తిని, మీ మధ్యన పుట్టిన వ్యక్తిని, మీ మధ్యన పెరిగిన వ్యక్తిని, మీ తిండి తినే వ్యక్తిని, మీ సాంప్రదాయం తెలిసిన వ్యక్తిని, మీ అందరికీ చెప్పేది ఒకటే, మీ బాగు కోసం, మన గిరిజన బతుకుల వెలుగు కోసం మా నాన్నలాగే నా ప్రాణాలు అర్పించడానికి నేను సిద్ధంగా ఉన్నానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, నా ప్రాణం ఉన్నంత వరకు, నా ప్రాణంలో ఊపిరిన్నంత వరకు మా అన్నగారు lokesh గారితో పాటు మా గౌరవ ముఖ్యమంత్రి గారు, నా తండ్రి సమానులు, నా దైవ సమానులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో వాళ్ళతోనే నా చివరి శ్వాస విడిచే వరకు నడుస్తానని మన అందరికీ హామీ ఇస్తున్నాను. మొన్న మనం నామినేషన్ వేయడం జరిగింది 22వ తారీఖున. మీ అందరి ప్రేమ అనుబంధాలు, ప్రేమ ఆప్యాయతలు చూసి అపోజిషన్ పార్టీ వాళ్ళకి మైండ్ తిరిగింది, మైండ్ బ్లాక్ అయిందంటే. మైండ్ బ్లాక్ అవడం అంటే అది. ఈ రోజు మళ్ళీ అదే కార్యక్రమం చూస్తున్నాం. lokesh అన్న గారు కూడా మన అందరి కోసం వచ్చారు, అన్ని విధాలుగా కూడా హామీ ఇస్తారు. పెద్ద చదువులు మరి ఫారిన్ లో కూడా చదువుకొని వచ్చి మన గిరిజన బతుకులకు కూడా ఏ విధంగా బాగు చేయాలని ఒక ఆలోచన కలిగిన వ్యక్తి మనలో మన గౌరవ మాజీ మంత్రివర్యులు మన ఎంపీగా పోటీ చేస్తున్న మన ఎంపీ అభ్యర్థి గారు కిషోర్ చంద్రదా గారు ఉన్నారు. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ లో ఉండి కాంగ్రెస్ బాక్సైట్ కోసం కూడా వాళ్ళు అనుకూలంగా కంపెనీలకి పర్మిషన్లు ఇస్తే మన మంత్రి గారు ఆ రోజు మంత్రిగా ఉండి బాక్సైట్ వ్యతిరేకంగా ఇక్కడ కాదు సోనియా గారి ఇంట్లో ఉద్యమం చేసిన ఏకైక వ్యక్తి మన ఎంపీ గారని మనం మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మీ అందరికీ తెలుసు, మన గిరిజనానికి, గిరిజన ప్రజలకి వాళ్ళందరి బాగోగుల కోసం, వాళ్ళందరి ఆత్మవిశ్వాసం నింపడం కోసం మనకు ఒక వ్యక్తి పనిచేసేవారు. ఆయనే శ్రీ కొంటాల రామకృష్ణ గారు. మీ అందరికీ తెలిసిన విషయమే. ఆయన కూడా చాలా సంతోషం ఈరోజు మన అభివృద్ధి కానీ, మన సంక్షేమం కానీ, మన పార్టీ చేసిన గొప్ప కార్యక్రమాలు కానీ చూసి ఆకర్షితులై మన ఉత్తరాంధ్ర చర్చా వేదిక తరపున మనందరికీ కూడా సేవలు అందించడానికి మన గెలుపు కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చి ఈరోజు మన కోసం మన ఎండలో కూడా నిల్చొని మన అందరి ప్రేమానుబంధాలు పొందుతున్నారు. ఈరోజు మన కష్టకాలంలో ఉన్నప్పటికీ కూడా మన కుటుంబాలకు కానీ, మన పార్టీకి కానీ, మన ప్రాంత అభివృద్ధికి కానీ, సంక్షేమం కానీ మా నాన్నగారు అదేవిధంగా సోమగారు కూడా చనిపోయిన తర్వాత ఎవ్వరు ముందుకు రాలేదండి, ఎవ్వరికి ముందుకు రాలేదు. ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక్క సైన్యం మన నారా కుటుంబం ముందుకు వచ్చింది. నా కుటుంబం కాపాడడానికి నారా కుటుంబం వచ్చింది. ఈ రోజు మన కుటుంబాలన్నీ కాపాడుకోవడానికి ఈ రోజు ఇక్కడ వేల కుటుంబాలన్నీ ముందుకు వస్తున్నాయి. మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీ అందరినీ కూడా కోరుకునేది ఒకటే, ఈరోజు మన పార్టీ ఏదైతే ఉందో మన తెలుగుదేశం పార్టీ గడిచిన రోజుల్లో ఎవరికి అన్యాయం చేయని పార్టీ, అన్ని విధాలుగా కూడా కాపాడని పార్టీ, అన్ని సమస్యలు కానీ పరిష్కరించిన పార్టీ. ఈరోజు రోడ్లు అయితేనేమి, హౌసింగ్ అయితేనేమి, అన్ని విధాలుగా కూడా డెవలప్ చేసిన పార్టీ. తార్ రోడ్లు ఎంత చక్కగా ఉన్నాయి, ఇంతకు ముందు బురద బురదగా ఉండేవి. ఈ రోజు పెద్ద కాన్వాయ్ వచ్చింది ఇదే తార్ రోడ్డు మీద. ఇదంతా నారా చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాలు, ఆయన అభివృద్ధి. ఈ నిర్ణయాలు, ఈ ఆశయాలు, ఈ అభివృద్ధి చూసే ఆ రోజు మా నాన్నగారు కిడారి సర్వేశ్వరరావు గారు టీడీపీలో చేరడం జరిగింది. చేరిన తర్వాత అత్యంతగా మరి స్వాతంత్రం వచ్చక ముందు నుంచి 2014 వరకు ఎక్కడ జరిగిన అభివృద్ధి అక్కడే గొంగలిలా ఉండిపోతే, 2014 తర్వాత మా నాన్నగారు గెలిచిన తర్వాత మన టీడీపీ ప్రభుత్వంలో చేరిన తర్వాత కొన్ని వేల రూపాయలు ఇచ్చి మన గిరిజన ప్రాంత అభివృద్ధి కోసం ఈరోజు ముందుకొచ్చి అన్ని దగ్గరలు కూడా కొండ కొండల్లో కూడా తారు రోడ్లు వేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇక్కడ జర్రకొండ అన్న ఒక గ్రామం ఉంది. చాలా మంది ఎక్కలేని పరిస్థితి, నడిచి వెళ్ళలేని పరిస్థితి. 12 గంటలు కాలి నడకన వెళ్ళి అక్కడ తార్ రోడ్డు వేసిన ఏకైక వ్యక్తి కిడారి సర్వేశ్వరరావు గారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఇలాంటి కుటుంబాలను కూడా, ఇలాంటి నాయకత్వాన్ని కూడా కాపాడాలని, ఎటువంటి సంక్షోభాన్ని కూడా బయట నుంచి తీసుకురావాలని, సంక్షోభాన్ని పక్కన పడేయాలని, ఏదైనా సమస్య ఉంటే వేర్లు తుంచి పీకి పక్కన పడేయాలని ఈరోజు నాకు కానీ అబ్రహం గారికి కానీ అవకాశం ఇవ్వడం జరిగింది. మన గిరిజన మీద మన ముఖ్యమంత్రి గారు కానీ lokesh గారు కానీ మన ప్రేమ ఎలా ఉంటుందంటే మీ అందరికీ చెప్తున్నాను వినండి. నేను ఈ రోజున ఎమ్మెల్యేని కాను, ఎమ్మెల్సీని కాను, అయినా తీసుకెళ్లి మంత్రిగా చేసి మీ అందరికీ సేవలు అందించే ఒక కార్యక్రమం మాకు ఏకైక పార్టీ చేసింది. ఇప్పటి వరకు ఇలాంటి సాహసం ఏ పార్టీ చేయలేదని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఏదైతే అవకాశం గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ lokesh బాబు గారు నాకు కలిగించారో ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను. ఎప్పుడు కూడా వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తాను, సక్రమైన మార్గంలో నడుస్తాను. మా నాన్నగారు ప్రేమ ఆశీస్సులు మీ మధ్యన ఎలా ఉన్నాయో ఎల్లప్పటికీ ఆ ప్రేమ ఆశీస్సులు మీతో ఉంచేలాగా మీ మధ్యన ఉంటూ, మీ మధ్యనే పెరుగుతూ, మీ సమస్యలన్నీ తీరుస్తూ, ఏ విధంగా కూడా మీకు ఎక్కడికి కూడా లోటుపాట్లు ఉన్నా సరే అన్ని విధాలుగా నేను ఉంటానని భరోసా ఇస్తూ, రానున్న కాలంలో ఏప్రిల్ 11వ తారీఖున మన ఎలక్షన్ చేయాలి, మన ఓటింగ్ వేయాలి. ఓటింగ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత మనందరికీ ఏం కనబడకూడదు. ఈ రోజు ఇక్కడ పచ్చదనం కనిపిస్తుంది, ఆ రోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత సైకిల్ గుర్తు పచ్చగా ఉండే సింబల్ తప్ప మనం ఒకటి కనబడకూడదని మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను. సైకిల్ గుర్తు కోటేసి మరి ఇక్కడ ఎమ్మెల్యేగా నన్ను, మా ఎంపీగా కిషోర్ చంద్రదేవ్ గారిని గెలిపించి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి మళ్ళీ మీ అందరికీ సేవ చేసుకునే భాగ్యం కలిగించి మా నాన్నగారి మీద ఉన్న ప్రేమ, సోమన్న గారి మీద ప్రేమ మా మీద కురిపించి అన్ని విధాలుగా కూడా మాకు ఇంత చిన్న వయసులో కూడా మీ అందరికీ సేవ చేసుకునే కార్యక్రమం కల్పించాలని మీ అందరినీ మీ ఆశీస్సులన్నీ కావాలని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మన ఆరున్న కాలంలో ఇంకా 10 రోజులున్న ఎలక్షన్కి మీ ఇంటికి వస్తా, గడప గడపకు వస్తా, మీ ఇంట్లో వస్తా, మీ ఇంట్లో తింటా, మీ ఇంట్లోనే పడుకుంటా. నేను నీ మనిషిని, మీ గిరిజన ప్రాంత ప్రజల నుంచి పుట్టిన మనిషిని. మీరు అనుకుంటున్న మట్టిలో మాణిక్యంలో నేను ఒకడిని. నన్ను గుర్తించారు గౌరవ మంత్రి గారు lokesh బాబు గారు, అదే గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకునేది ఒకటే, ఈరోజు మన ప్రాంతంలో అభివృద్ధి కలగాలంటే, మన ప్రాంతం ముందుకు వెళ్ళాలంటే, వెనుకంజ వెయ్యకూడదంటే సైకిల్ ఉత్తేజంగా పరిగెట్టాల్సిన అవసరం మీ అందరికీ ఉంది. సైకిల్ గుర్తు కట్టేసి మన ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికి ఎన్ని సీట్లు కావాలో మీ అందరికీ తెలుసు. మొదటి సీటు అరకు నుంచి ఇస్తామని మీ అందరికీ కోరుకుంటున్నాను. మీరందరూ కూడా మన మాట ఇవ్వాలి. మొదటి సీటు మన అరకు నుంచి రావాలని మీ అందరికీ కోరుకుంటూ, మరి పెద్దలు కిషోర్ చంద్రతో గారు ఉన్నారు.
మన అన్నగారు సోమన్న గారు పెద్ద కొడుకు, మన ఆశా జ్యోతి, మన సివేరి అబ్రాహ్మణ గారిని కూడా మాట్లాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటూ, మరి మా గిరిజన అందరికీ కూడా ఒక ధన్యవాదంతో పాటు భరోసాని ఇస్తూ ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఏదైతే మీ భరోసా నా బాధ్యత అనే నినాదంతో వచ్చారో, గిరిజనుల బాధ్యత, గిరిజనులు మన ప్రజలందరూ భరోసా అంతా నా బాధ్యతను మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై టీడీపీ, జై టీడీపీ. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, lokesh బాబు గారి నాయకత్వం, lokesh బాబు గారి నాయకత్వం. అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఇక్కడ విచ్చేసి ఉన్న ఆశేష జనం, మా టీడీపీ కుటుంబ సభ్యులందరికీ నేను ఒకటే కోరుకుంటున్నాను. రేపు 11/4/2019 జరగబోయే సార్వత్రిక ఎన్నికలకు మాకు శ్రావణ్ కానీ ఎంపీ కిషోర్ చంద్రదేవ్ గారు కానీ గెలిపించి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా ఇక్కడ విచ్చేసి ఉన్న ప్రజానీకానికి మరియు నా కుటుంబ సభ్యులందరికీ ప్రార్థిస్తూ ఉన్నాను. మీ అందరికీ తెలుసు 4 నెలల క్రితం ఏం జరిగిందో. నేను సివేరి సోమ గారి కుమారుడు. మీ అందరికీ తెలుసు మేము మా కుటుంబం చాలా పెద్దది. అయినప్పటికీ చాలా బాధతో ఉన్నాం, చాలా కష్టకాలంలో ఉన్నాం. అయినప్పటికీ మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మీకోసం, మీ ఫ్యామిలీ కోసం మరియు మీ జనాని కోసం మేము ఉన్నాము అని చెప్పి ఇవాళ శ్రావణ్కి మంత్రి పదవి ఇచ్చి నన్ను ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా ఇవ్వడం ఎంతగా ఉన్నాను. ఇవాళ నేను మీ ముందు వచ్చి మాట్లాడగలుగుతున్నానంటే కేవలం గౌరవ ముఖ్యమంత్రి వారిలోనే నేను మీ అందరికీ కోరుతూ ఉన్నాను. మీ అందరికీ తెలుసు, రేపు జరగబోయే ఎన్నికలకు ఎన్నో ఎన్నో పథకాలు తీసుకొచ్చి, కొన్ని వందల పథకాలు తీసుకొచ్చి మా ముఖ్యమంత్రి వర్యులు మా గిరిజన ప్రాంతాన్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ మనం ఎంతగానో ప్రేమించి మన కిడారి శ్రావణ్ గారికి మరోసారి గెలిపించి మరోసారి మంత్రి చేద్దామని మీ అందరినీ కోరుతూ ఉన్నాను. చేద్దామా? కాబట్టి మీ అందరికీ తెలుసు, రేపు ఢిల్లీలో కూడా మన గళం విప్పాలి అంటే మన గౌరవ కిషోర్ చంద్ర గారి ఎంపీకి ఓటేసి ఆయనకి ఢిల్లీలో కూర్చోబెట్టి మన గిరిజన ప్రాంతాన్ని కూడా అక్కడ వినిపించాలని కోరుతూ ఉన్నాను. మీరందరూ చేయాల్సిన ఒకటి, రేపు 11/4/2019 జరగబోయే ఎన్నికలకు అఖండ మెజార్టీతో గెలిపించి వారికి వారి వారి స్థానాల్లో కూర్చోబెట్టి టీడీపీకి మనకు మంచి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను. మీ అందరికీ భరోసా, మీ అందరికీ తెలుసు మా ముఖ్యమంత్రి వర్యులు మా నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మా అన్నతో సమానమైన వంటి nara lokesh గారు మాకు ఎంతగానో ప్రేమించి ఇవాళ మాకు కానీ మా కుటుంబ సభ్యులు కానీ ప్రేమించి నాకు ఈ స్థానంలో కూర్చోబెట్టడం ఆయనకి నేను ఎంతగానో రుణపడి ఉంటానని నా తరపున కానీ నా కుటుంబ సభ్యులు కానీ మరియు.